హాయ్ అండి, welcome to my channel. వంకాయ కూర ఎప్పుడు వండే విధంగా కాకుండా ఈ విధంగా వండి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. వంకాయలు తెల్ల వంకాయలు తెచ్చుకోవద్దు, నల్ల వంకాయల్లో కొంచెం బారుగా ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తెచ్చుకోండి. ఇది మనం చేపల కూర, మీరు బయటికి వెళ్ళి చేపలు తీసుకొని వస్తారు చూసారా, ఆ చేపల కూర ఎలా అయితే ఉంటుందో అంతకు మించి ఉంటుందండి. నిజంగా చాలా బాగుంటుంది. ఎవరైనా వెంటనే చూస్తే చేపల కర్రీయా అంటారు తప్పించి వంకాయ కూర అని అసలు గుర్తు కూడా పట్టలేరు. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోండి, 2 ముక్కలు చాలండి, ఎక్కువ ముక్కలు కట్ చేయకండి. వంకాయ తీసుకొని సగం కట్ చేసి ఉప్పు వేసి ఆ నీళ్ళలో వంకాయ ముక్కలు వేసేసేయండి. ఆ తర్వాత ఇది చిలకడ దుంప, ఒక దుంప చాలు. పైన ఉన్న పొట్టు తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఉప్పు నీళ్ళలో వంకాయలు ఎందుకు వేయాలంటే కలర్ మారకుండా నల్ల పడకుండా ఉండడం కోసం వేసుకోవాలండి. చిలకడ దుంపల్లో మునిగేంత వరకు నీరు పోసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద పెట్టి ఉప్పేం వేయనవసరం లేదండి, హైలో పెట్టుకొని మెత్తగా ఉడికించండి. ఆ నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఉడికించండి, నీళ్ళు ఉంచొద్దు. నేను చూపించిన విధంగా చేస్తే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక చిన్న కప్పుతో వేరుశనగ గుళ్ళు, అదే కప్పుతో బాదం పప్పు వేసుకోండి. వేసుకొని దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేపండి. ఆయిల్ ఏం వేయనవసరం లేదండి, మామూలుగా వేపుకుంటే సరిపోతుంది. ఈలోపు తీసి వేగిన తర్వాత చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ధనియాలు ఒక స్పూన్ వేసుకోండి. నీళ్లు పోయకుండా మిక్సీ పట్టుకొని రండి మెత్తగా. ఇలా మెత్తగా పొడైన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మొత్తం తీసుకొని ఇప్పుడు ఇందులో మనం 3 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి, మీకు శనగపిండి ఇష్టం లేదు అనుకోండి, కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. కానీ శనగపిండి వేసుకుంటే రెసిపీ చాలా బాగుంటుంది. అందుకని శనగపిండి వేసిన తర్వాత దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత 1 స్పూను గరం మసాలా పొడి, ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి చిన్న స్పూన్తో. వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత మనం ఇందాక ఉడకపెట్టుకున్నాం కదండి చిలకడ దుంప, ఆ ముద్ద ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని ఇప్పుడు ఈ ముద్ద ఆ పొడి రెండు బాగా కలిసేలాగా కలుపుకోండి. నీళ్ళు కానీ నీరు కానీ పోయొద్దు. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ ముద్ద అన్నది మీరు పక్కన పెట్టండి. పెట్టుకొని వంకాయలు ఉన్నాయి కదండి, మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఆ నీళ్ళు తీసేసి వంకాయలు ఒక గిన్నెలో వేసుకొని నేను ఇప్పుడు ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో ఈ విధంగా కట్ చేసుకొని మీరు ఉన్న ఆ ముక్కలన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకోండి. అంటే చేప మనకి కట్ చేసి ఇస్తారు కదండి, ఆ చేప ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోద్ది. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. 2 రోజులు ఖచ్చితంగా ఉంటుంది. 2 రోజులు టేస్ట్ అన్నది మారదు. చేపల పులుసు కూడా దీని ముందు దిగదుడిపే, దిష్టి తీసి పడేయచ్చు, అంత బాగుంటుంది. ఇది ఈ విధంగా మీరు ముక్కలు కట్ చేసుకొని, అంటే ముక్కలు అంటే కొద్దిగా నేను ఎలా కట్ చేశానో ఆ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, సేమ్ మనకి చేప ముక్కల్లాగే వచ్చాయి కదండి. కట్ చేస్తే చేపలు ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే మనం కట్ చేసుకున్నాం. ఇప్పుడు మన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్టు ఆ హోల్ చేసిన హోల్కి తప్ప మిగిలిన మొత్తానికి కూడా పెట్టేసేయండి. ఈ విధంగా అన్నిటికి పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకోండి. ఇంకా మిగిలింది మనకి పొడి ఉంటుంది, కొద్దిగా మిగులుద్ది ముద్ద ఉంచండి, అది మనకి అవసరం. ఇలా పెట్టుకుంటే మనకి ఎలా ఉందో ఒక్కసారి ఊహించండి, చేప ముక్కల్లానే ఉన్నాయి కదండి. ఎవరైనా కానీ కొత్తగా ఇప్పుడు ఇలా తయారు చేస్తున్నప్పుడు మన ఇంటికి వచ్చారనుకోండి, చేప ముక్కలే అంటారు కానీ వంకాయ ముక్కలని మాత్రం ఎవ్వరూ గెస్ చేయలేరు. ఇప్పుడు మనం తయారు చేసుకున్నామని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈ విధంగా మీకు కనిపించడం కోసం అని చెప్పి నేను కొద్ది క్లియర్గా చూపించాను ఇక్కడ ముక్కల వరకు చూడండి. ఇవి అర కేజీ అండి కాయలు, వంకాయలు అర కేజీ తీసుకున్నాము, సరిపోతాయి ఒక అర కేజీ కాయలు. కానీ అర కేజీ వంకాయలు మనకి 15 రూపాయలు 20 రూపాయలకు వస్తే, చేపలు అయితే మాత్రం మనకి 300 400 పడుతుంది. ఈ పేస్ట్ ఉంది కదండి, ఇది పక్కన పెట్టుకోండి, ముక్కలు కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకోండి స్టవ్ మీద. ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మనకి ఒక చిన్న గిన్నె ఇందాక నేను వేసాను కదా, అంత గిన్నెతో వేసుకుంటే సరిపోతుంది. అది ఆయిల్ మనకు కొద్దిగా మరిగేలోపు కార్న్ఫ్లోర్ అండి, ఇది కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ తీసుకోండి. అందులో కొద్దిగా నీళ్ళు వేసుకోండి. వేసుకొని బాగా కలపండి. కాకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోండి, సాల్ట్ దీని వరకు సరిపడా వేసి బాగా కలుపుకోండి. కార్న్ఫ్లోర్ ఎందుకంటే మనం తయారు చేసుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇందులో ముంచుకోవాలి మనం. ఎందుకు ముంచుతున్నాము అంటే మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి కదా వంకాయ ముక్కల్ని. అలా చేసుకునేటప్పుడు ఎక్కడా కూడా విడిపోకుండా వంకాయ ముక్క చేప ముక్కలాగా ఏగడం కోసం అలా కార్న్ఫ్లోర్లో ముంచుకోండి, ఇలా ఆయిల్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టద్దు, హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టి అలా ఉంచండి. అది మనకి ఏగేలోపు మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని రండి. ఈలోపు ఇది ఒక సైడ్ కాలింది కదా, రెండో సైడ్ కూడా తిప్పేసేయండి వంకాయలు. మనం పేస్ట్ చేసుకొని వచ్చామండి, మిక్సీ జార్లో ఉంది కదా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు. ఆ తర్వాత 2 టమాటాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని రండి.
మనకైతే ఈ పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు గుమగుమలాడిపోతుందండి స్మెల్ మాత్రం అసలు. ఇప్పుడు ఆ పేస్ట్ తీసుకొని వెళ్ళి అందులో కలిపేసేయండి. ఇందాక మనకి ముద్ద ఉంది కదా, మసాలా ముద్ద, అందులో బాగా కలిపేసేయండి రెండు కలిసేలాగా. ఇంకా మనకి చేప ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి, ఏగిపోయినాయి. చూసారు కదా, టూ సైడ్స్ కూడా వేగిన తర్వాత ఈ వంకాయ ముక్కలాగా మనకు అసలు కనిపించవు. ఇప్పుడు మిగిలిన ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లో మనం తయారు చేసుకున్న పేస్ట్ వేసేసేయండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు, ఎందుకంటే పేస్ట్ కదా ఒక్కొక్కసారి అంటుకుంటుంది. ఇందులో మనం బాదం కూడా వేసుకున్నాం కాబట్టి అంటుకోవచ్చు, అవకాశం ఉంది, కానీ మాకైతే అంటుకోలేదు. సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. కలుపుతూ ఉంటే మనకి నూనె అనేది బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఇంకొంచెం సేపు ఉంచితే పూర్తిగా ఎగిపోయింది, పచ్చివాసన పూర్తిగా పోద్దండి. అప్పుడు ఉప్పు వేసుకోండి, సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు. మనం అందులో కారం ఒకటే వేసుకున్నాం, అంటే కొద్దిగా వేసుకున్నాం, ఇందులో వేయలేదు ఇంతవరకు కర్రీలో. ఇందులో కూడా కారం వేసుకోండి ఒక స్పూను. వేసిన తర్వాత కొద్దిగా సేపు కలిపామంటే నూనె పైకి తేలిపోద్ది. నూనె పైకి తేలింది అంటే మనకి ఇది ఏగిపోయినట్టే లెక్క. ఇంకా పచ్చివాసన పోయిన తర్వాత ఒక చెంబు నీళ్ళు పోసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. చింతపండు ముందుగా పక్కన నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు పిసక అవసరం లేదండి, డైరెక్ట్గా అందులో వేసేసేయండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత వేసుకుంటే సరిపోతుంది. అది మనకి కొంచెం మరగాలి. నీళ్ళున్ను చింతపండు వేసాం కదా, అందుకని కొద్దిగా ఒక 5 నుంచి 7 నిమిషాలు మరిగితే ఆ పులుపు దిగుద్ది, నీరు తగ్గుద్ది, ఉడుకుతుంది కాబట్టి రుచి తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఉప్పు చూసుకోండి సరిపోయిందా లేదా అన్నది. ఇంకా అంతకుమించి ఇంకా అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, మనం ఫ్రై చేసుకుని డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేసి జస్ట్ అవి మునిగేలాగా కొద్దిగా ఉంచి మూత పెట్టేసేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా సిమ్లో ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మూత తీసి చూడండి. మీకు ఎక్కడా కూడా అంటుకోవడం కానీ, ఏమన్నా అంటే కొద్దిగా ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ తగ్గడం లాంటివి ఏం ఉండవండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోండి. ఇక మన కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసి మూత పెట్టేసేయండి. పెట్టి ఒక పావు గంట అలా మూతలో ఉంచేసి ఆ తర్వాత తీసి మీరు ఇంకా తినడమే. ఎంత బాగుంటుందండి నిజంగా వంకాయ కూర చేపల కూర అని అంటారు, చాలా బాగుంటుంది. ముక్క ముక్క తింటూ ఉంటే కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కూడా చేయండి.